బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ జారీ చేసిన జీవో 9పై స్టే ఇవ్వడంతో బీసీ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ క్రమంలో మంచిర్యాల జిల్లాలోని జాతీయ రహదారి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద బీసీ సంఘాల నాయకులు రాస్తారోకో చేపట్టారు. రాస్తారోకోతో ఇరువైపులా వాహనాలు భారీగా నిలిచిపోయినట్లు తెలుస్తోంది. అయితే దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందికి గురయ్యారు. బీసీలకు న్యాయం జరగాలని బీసీ సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ నరేష్ కుమార్ అందిస్తారు.
స్థానిక సంస్థల నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో నెంబర్ 9ని విడుదల చేయడంతో రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికల నిర్వహణకు ఇటు షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఈ క్రమంలో కొంతమంది ఇటు హైకోర్టు తీర్పు ఏదైతే జీవో నెంబర్ 9ని విడుదల చేస్తూ దానిపై ఇచ్చినటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఇచ్చినటువంటి స్టే నేపథ్యంలో బీసీ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళన చేపడుతున్నాయి. మరి ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనను బీసీ సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడంలో భాగంగా ప్రతి జిల్లాలో కూడా ఇటు ఆందోళన చేపడుతూ రాస్తా రోకోలు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రస్తుతం మనం మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఉన్నాం. మరి దీనికి సంబంధించి ఏదైతే హైకోర్టు తీర్పు ఇచ్చినటువంటి స్టే విధించినటువంటి నేపథ్యంలో ఎన్నికలు వాయిదా పడ్డాయి. మరి ఈ క్రమంలోనే రిజర్వేషన్లకు 42% రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఇటు తమకు అన్యాయం జరుగుతుందంటే వీళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరి ప్రస్తుతం మనతో పాటు బీసీ సంఘాల నాయకులు ఉన్నారు. మరి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కోర్టు తీర్పు సంబంధించి వాళ్ళ అభిప్రాయం ఏ విధంగా ఉందనేది చెప్పేసి చెప్పండి. ఇప్పుడు కోర్టు తీర్పు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు దాని తీర్పుని ఏ విధంగా చూస్తారు, దీని మీ అభిప్రాయం ఏంటి?
మాకు న్యాయస్థానాల మీద గౌరవం ఉన్నది. తప్పకుండా ఏదైతే వీళ్ళు అగ్రవర్ణాలు రెడ్డి జాగృతి వాళ్ళు ఈ రిజర్వేషన్ ని అడ్డుకోవడానికి వాళ్ళు కోర్టుకెళ్లారో దాని మీద విచారణ జరిపి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. మేము న్యాయస్థానాలను గౌరవిస్తూనే ప్రజాక్షేత్రం లోపల దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. న్యాయస్థానాల మీద మాకు గౌరవం ఉన్నది. ఖచ్చితంగా మాకు రావాల్సినటువంటి మేము ఏదైతే ఉందో మా హక్కును మేము అడుగుతా ఉన్నాం. ఆ హక్కు కరెక్ట్ కాదని భావించేది న్యాయస్థానం. ఎందుకంటే మాకు రావాల్సినటువంటి వాటాను మేము అడుగుతా ఉన్నాం. కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో ఆ డిక్లరేషన్ ప్రభుత్వాలు ఇస్తానని చెప్పినాయి కాబట్టి ఇయ్యాలని మేము అడుగుతా ఉన్నాం. న్యాయంగా మాకు రావాల్సినటువంటి వాటా కోసం అడుగుతా ఉన్నాం. మాకు ఇంకా కూడా న్యాయస్థానాల మీద గౌరవం ఉన్నది. మా వైపే తీర్పిస్తారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
అయితే ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికలు వాయిదా పడుతూ స్టే విధించినటువంటి నేపథ్యంలో బీసీలకు అన్యాయం జరిగేటటువంటి అవకాశం ఉందంట, రిజర్వేషన్లు మారిపోయే అవకాశం ఉందని చెప్పేసి మీరు భావిస్తున్నారు?
తప్పకుండా బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయం జరగొద్దనే కదా మేము ఏదైతే చట్టబద్ధత కల్పించి రాజ్యాంగ పరంగా షెడ్యూల్ 9లో పొందుపరిచి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ చేయమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం దొబ్బుకోకుండా, నెపాలు పెట్టుకోకుండా బీసీల పట్ల మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా చొరవ తీసుకొని ఈ అంశాన్ని పరిష్కరించాల్సిందిగా అన్ని రాజకీయ పార్టీలు కూడా బాధ్యులను చేస్తాం. బాధ్యులు కావాల్సినటువంటి అవసరం విషయం లోపల మాకు న్యాయం, తగు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
సార్ చెప్పండి, ఇప్పుడు ఆల్రెడీ మా బీసీల 42% రిజర్వేషన్లు కల్పిస్తూ గవర్నర్ వద్ద బిల్లు పెండింగ్ లో ఉండగా కూడా కాంగ్రెస్ పార్టీ తమ పార్టీ తరపు నుంచి మేము నా రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఎన్నికలకు ముందుకెళ్ళింది. మరి కావాలనే వీళ్ళు ఎన్నికలకు రిజర్వేషన్లు కల్పిస్తూ వీళ్ళు జీవో రిలీజ్ చేయడంతో పాటు దీనికి సంబంధించి ఎన్నికలకు వెళ్తుండి ఇదంతా కావాలని చేస్తున్నారు. వాళ్ళే కోర్టులో కేసు వేసి వీళ్ళను ఎన్నికలను ఆపే ప్రయత్నం చేస్తున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. దీనికి మీరు ఏకీభవిస్తారా?
అట్లేం కాదు, కొన్ని రాజకీయ పార్టీలు ఈ యొక్క బీసీ అంశాన్ని వ్యక్తిగత అంశాలకు పోయి మొత్తం బీసీ సమాజం కోసం పోరాటం చేయడం లేదు. రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు అగ్రవర్ణాల చేతిలో ఉండడం వల్ల ఈ యొక్క ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి 42% బీసీ ప్రజలకు ఇస్తా అన్నంగా బీఆర్ఎస్ బీజేపీ పార్టీ కూడా తమ వంతు కూడా సహాయం చేయాల్సి ఉండే ఇలా సహాయాన్ని కోల్పోవడం వల్లనే ఇలా మాకు బీసీలకు హైకోర్టులో ఈ యొక్క చుక్కెదురు జరగడం జరిగింది ఈ ప్రభుత్వానికి అని మేము భావిస్తా ఉన్నాం. స్పందించి ఈ యొక్క సిగ్నేచర్ పెట్టి ముందుకు తీసుకురావాల్సిందిగా మేము భావిస్తా ఉన్నాం.
చెప్పండి, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల అమలు వల్ల వేరే ఇతర సామాజిక వర్గాలు కూడా ఉన్నాయి. మరి వారికి మన బీసీ సంఘాలకు సామాజిక వర్గానికి సంబంధించి కూడా మత సామరస్య సమస్యలు సామరస్యంగా ఉండేందుకు కూడా ఇటు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు మరి ఈ దీనికి సంబంధించి మీ బీసీ సంఘం తరపు నుంచి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇది మతానికి సంబంధించింది కాదు. 60% ఉన్నటువంటి జనాభా అది న్యాయంగా మాకు దక్కాల్సిన హక్కు 8 దశాబ్దాలుగా ఇప్పటి వరకు తగ్గలేదు, వెనుకబడి ఉన్నాం. కాబట్టి ఏదైతే 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థలలో విద్యా ఉద్యోగాలలో ఉన్నదో అది న్యాయమైనటువంటిది. వాస్తవంగా దాన్ని బీసీ ప్రజలు కూడా కోరలేదు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల అప్పుడు కామారెడ్డిలో ఇచ్చినటువంటి హామీ మేరకు మేము 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పిండ్రు. వాళ్ళే కొన్ని అడ్డంకులు సృష్టిస్తున్నారా? మరి ఇతర పార్టీల సహకారం తీసుకున్నప్పుడు అసెంబ్లీలో బిల్ పెట్టినప్పుడు అన్ని పార్టీలు ముక్త కంఠంతో ఏకకంఠంతో మేము బీసీ రిజర్వేషన్లకు మద్దతు తెలిపినామని చెప్పిండ్రు. అది ఈరోజు కేంద్రానికి పోయిన తర్వాత లేదా గవర్నర్కి పోయిన తర్వాత వాళ్ళు దానికి విరుద్ధంగా మాట్లాడుతున్నారు. అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు బీసీ ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్తారు. ఎందుకంటే అది సాధ్యం కాంది కాదు. ఆల్రెడీ మనం తమిళనాడులో చూస్తున్నాం 69% రిజర్వేషన్లు ఆ 9th షెడ్యూల్లో చేర్చిండ్రు. 9th షెడ్యూల్లో చేర్చడం అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు మిగతా అన్ని పార్టీలను కలుపుకొని పోయి ఢిల్లీలో కూర్చున్నట్లయితే తప్పకుండా బీసీ రిజర్వేషన్లు అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
మొత్తంగా చూసుకుంటే హైకోర్టు ఏదైతే స్టే విధించినటువంటి ఈ నేపథ్యంలో తప్పకుండా తమకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా ఇక్కడ బీసీ సంఘాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ హైకోర్టు తీర్పు తమకు వ్యతిరేకంగా వచ్చిన నేపథ్యంలో దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు కూడా వెళ్ళి దాంతోపాటు బీసీ సంఘాల తరపు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అలాగే తమకు వ్యతిరేకంగా ఎవరైతే పిటిషన్ దాఖలు చేసినో వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఒకవేళ వారు విజ్ఞప్తి మేరకు పిటిషన్ ఉపసంహరించకపోతే ఖచ్చితంగా వారికి తమ ఓటు ద్వారా బుద్ధి చెప్తామని చెప్పేసి హెచ్చరికలు చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో Naresh Kumar, Mega9 TV, Adilabad.